ఆ కైంకర్యంలోనే అమ్మవారు కూడా పాల్గొని స్వామివారి మీద ప్రేమ పెంచుకొని ఆయనని వివాహమాడి
అప్పులిది ఆంజనేయ స్వామి గుడిలో మా మనవరాలు వాళ్ళది గోదా కళ్యాణం జరుగుతుంది.
Welcome back to my channel Itlu me susmi. గోదా కళ్యాణం చూద్దామా ఈరోజు? నేను అమ్మ రెడీ అయ్యి కళ్యాణం చూడడానికి వచ్చేసాం. మీరు కూడా చూసేయండి.
తులసీ దళాలతో తులతూజుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణిని నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
ఇంకా తెలిసిందే కదా, కళ్యాణంకి వాళ్ళు రెడీ చేసే లోపల మేము ఫొటోస్ దిగుతున్నాం. చూసేయండి మీరు కూడా.
యమునా తీరంలో రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా.
అమ్మమ్మ చెప్పింది గోదా కళ్యాణం చూస్తే త్వరగా పెళ్ళవుతుందంట. మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
స్వామివారి చేతికి మనం కంకణం కట్టడం జరిగింది. మనం కంకణం కట్టాము అని అంటే ఆ యొక్క కార్యక్రమం అయ్యేంత వరకు కూడా ఆ కంకణానికి కట్టుబడి ఉండాలి. అలాగే స్వామివారికి అమ్మవారికి ఇద్దరికీ కూడా కంకణాన్ని కట్టడం జరిగింది. అదేవిధంగా స్వామివారు బ్రహ్మచర్యార్థం మొదటి యజ్ఞోపవీతం, గృహస్థాశ్రమార్థం ద్వితీయ యజ్ఞోపవీతాన్ని ధరించడం జరిగింది. మనమందరం కూడా మన యొక్క కళ్ళతో చూసి వీక్షించాం. అదేవిధంగా స్వామివారికి పట్టు పీతాంబరాలైనటువంటి వస్త్రాలను సమర్పించడం జరిగింది. అనేటువంటి 30 పాసురాలు కలిగినటువంటి స్తోత్రాన్ని మనం ఏ 30 రోజుల పాటు ఏ పాసురం ఏ రోజు వస్తుందో చూసుకొని ఆ రోజు ఆ పాసురాన్ని అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క పాసురాన్ని విన్నవించుకుంటూ ఆవిడ ఏ విధంగా అయితే ఈ వ్రతాన్ని చేసిందో ఆ వ్రత వివరణంతా కూడా మనం తెలుసుకుంటూ ఆవిడ్ని ఆరాధిస్తూ కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం అన్నారు. ఆవిడ తులసి చెట్టు యొక్క మూలలో దొరికిందనమాట. కాబట్టి ఆవిడ్ని విష్ణు చిత్తుల వారు పెంచి పెద్ద చేసి అక్కడ ఉండేటువంటి శ్రీకృష్ణుడికి ఆయన మాలలు వేస్తూ ఆయన కైంకర్యం చేస్తూ, అదేవిధంగా ఆ కైంకర్యంలోనే అమ్మవారు కూడా పాల్గొని స్వామివారి మీద ప్రేమ పెంచుకొని ఆయనని వివాహమాడి, అదేవిధంగా లోక కళ్యాణార్థం స్వామివారు అమ్మవారిని వివాహం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా లోకమంతా, దేశమంతా, రాష్ట్రమంతా, గ్రామమంతా సుభిక్షంగా ఉండడం కోసం మనం ఈరోజు ఈ యొక్క కళ్యాణాన్ని చేపట్టి చేయడం జరుగుతుంది. అందరూ కూడా స్వామివారిని అమ్మవారిని మనసారా ఒక్కసారి గోవిందనామాలతో స్మరించండి. అఖిల
నేను కంకణం కట్టుకున్నాను. మరి నెక్స్ట్ టైం మీరు కట్టుకుంటారా?
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గుణాజలహరానుగ్రహావృద్ధో సుముహూర్తాభిః స్థిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్యాధి సమృద్ధిరస్తు ఐశాన్యాం బహిర్దేశేన స్థిరధనమస్తు ఆగ్నేయాం యద్వాసం తత్ప్రతిహతమస్తు సర్వసంపదమస్తు సర్వశోభనమస్తు. ఓం
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. నా హృదయంలో నీకు కోవెల కడదామంటే మీరాను నేను కానురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లే. వెన్నా మీ గడలతో గోరు ముద్ద తినిపించా యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేదురా. సంసారమే వదలి సంకీర్తన చేయంగా, సంసారమే వదలి సంకీర్తన చేయంగా త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. నీ త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా.
సంసార సంద్రంలో సంతృప్తిగా మునిగాను, ప్రేమయనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. నీ ప్రేమయనే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. తులసీ దళాలతో తులతూజుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. హరే శ్రీనివాస.
సరే మరి మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఏం చేయాలో తెలుసు కదా! Like, share and subscribe.